ఉంది అని చెప్పేసి మహేందర్, సంతోష్ తదితరులందరూ కూడా చాలా ఏళ్ళుగా, ఇంతకుముందు ఆ చెల్లె చెప్పింది, ఇన్ని సంవత్సరాలుగా ఆవిష్కరణ చేసుకోవాలి చేసుకోవాలి అంటూనే ఇవాళ ఈ ఆవిష్కరణ జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రశ్నిస్తూ ప్రతిరోజు కనబడే విగ్రహాన్ని ఇక్కడ మీరు ఆవిష్కరించుకున్నారు. ఈ సురంపల్లి గ్రామ ప్రజలకు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న తమ్ముడు మహేందర్ గారికి, వేదిక మీద సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, తమ్ముడు నరేష్, ఇంకా మిగతా పెద్దలందరికీ పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి, వివిధ పార్టీల నాయకులు, దీనికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, నాతోటి అక్క చెల్లెళ్ళు, పోలీస్ మిత్రులు, అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభినందనలు. జై భీమ్, జై భీమ్. ముందుగా ఇక్కడ నాకు రాగానే ఒక పెద్ద మనిషి ఇచ్చిండ్రు, సంగని శంకరన్న, సంగని శంకరయ్య గారు, లింగరాజుపల్లి గ్రామం. నేను పేదవాణ్ణి, బీదవాణ్ణి, నాకు ఇంత జాగుంది కానీ ఇల్లు కట్టుకుంటందుకు స్తోమత లేదు, నాకు ఒక ఇల్లు కట్టించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి. నేను రాజకీయ పార్టీ నాయకురాల్ని కాదు, కాకపోతే వాళ్ళకు పురమాయిస్తాను. పురమాయించడానికి నేనేదో అధికారంలో ఉన్నదాన్ని కాకపోయినా ఉద్యమాలలో పనిచేసే వాళ్ళం గనక, ప్రజల పక్షాన నిలబడేటువంటి వాళ్ళం గనక గ్రామ సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారికి, పక్క గ్రామమైన ఈ సర్పంచ్ గారి నుంచి ఆ సర్పంచ్ గారికి కబురు చేయమని పెద్దల పెద్దలకు సవినయంగా, మీరు మీరున్నారా? Thank you. ఆ ఊరి సర్పంచ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి పెద్ద మనిషి వచ్చిండు, ఆయనకింత గూడు చేసేటట్టుగా ప్రయత్నం చేయండి, మీకు అందజేస్తున్నా. Thank you. అగ్గి పూల జాడలయ్యి పోరాట జెండాలయ్యి, అగ్గి పూల జాడలయ్యి పోరాట జెండాలయ్యి, అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలార ప్రజల దండాలు.
అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలార ప్రజల దండాలు.
గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే,
గుండెల్ల గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే,
గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే,
గుండెల్ల గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే,
అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలార ప్రజల దండాలు,
అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలార ప్రజల దండాలు.
మీరందుకోండి బిడ్డలారా ప్రజల దండాలు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.
ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత కలిగినటువంటిది ఇది. ఇది మెతుకు సీమలో భాగమైనటువంటిది. కొంచెం వాల్యూమ్ పెంచుతారయ్యా. ఈ మెతుకు సీమలో సామాజిక విప్లవకారుల యొక్క జాడలు, వాటితో పాటు ఇక్కడ పీడిత కులాలకు న్యాయం జరగాలని, పీడిత ప్రజలకు న్యాయం జరగాలని, సమసమాజం నెలకొల్పుకోవాలని కలలుగని ప్రజల పక్షాన నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం సాగినటువంటి పోరాటంలో అసూలు బాసినటువంటి అమరులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. అందుకోసమే అటు సామాజిక విప్లవకారులైనా ఇటు విప్లవకారులైనా ఈ సమాజం మారాలని, ఈ అసమానతల సమాజం నుంచి సమానంగా జీవించే హక్కు కోసం మనమంతా పాటుపడాల్సినటువంటి అవసరం ఉందని, అట్లయితేనే కులాలు మతాలు లేనటువంటి కులరహిత మతరహిత సమాజం ఖచ్చితంగా వస్తుందని నమ్మినటువంటి వాళ్ళ ఆశలు ఆశయాలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉందని భావించే ఇక్కడ ఈ మీటింగ్ని పెట్టుకున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఇంతకుముందు తమ్ముడు నరేష్ చాలా విషయాలు మీ ముందుంచిండ్రు. సరే, కొంచెం సమయం ఎక్కువైనా చాలా విషయాల్ని మీ ముందుంచిండ్రు. ఎక్కడో జరిగినటువంటి విషయాల గురించి నేనేమీ మాట్లాడను, కానీ ఇదే సూరంపల్లిలో జరిగినటువంటి ఒక ఘటన మాత్రం మీ ముందుకు తీసుకొస్తాను. గత పన్నెండు సంవత్సరాలు దాటి ఇప్పుడు పదమూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి బహుజన బతుకమ్మ ద్వారా మేము ఒక ప్రతి సంవత్సరం కూడా ఒక నినాదంతో ప్రజల మధ్య పోతా ఉన్నాం. ప్రతి సంవత్సరం తీసుకునేటువంటి బహుజన బతుకమ్మలో ఖచ్చితంగా ఒక స్లోగన్ అయితే ఉంటుంది, వెలివాడలు ఊరువాడలు కావాలని.
కులరహిత మతరహిత సమాజం రావాలని, ఆడబిడ్డల్ని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దామని, ప్రకృతి పర్యావరణ విధ్వంసం కాకుండా కాపాడుకుందామని, మానవాళికి ఇబ్బంది కలిగించేటువంటి అంశాలు ఏవైనా సరే వాటికి వ్యతిరేకంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంటుందని ప్రతి సంవత్సరం కూడా మేము ఒక నినాదంతో ముందుకు సాగుతాం. అట్లా ఈ సంవత్సరం ప్రత్యేకించి మీ చేతుల్లో కరపత్రం ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరం స్ఫూర్తితో ఆడుదాం బహుజన బతుకమ్మ, కలిసి ఆడుదాం, కలిసి పాడుకుందాం రండి అని చెప్పేసి ఆ నినాదంతో ఈ సంవత్సరం రాష్ట్రమంతా తిరిగి వచ్చినాం. అట్లా ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద కూడా అనేక విషయాలు ఆ పద్ధతిలోనే కొనసాగుతున్నాయి కనుక అది ప్రస్తావించక తప్పడం లేదు. మేము గత నాలుగు సంవత్ అంటే గత పన్నెండు సంవత్సరాలుగా ఈ బహుజన బతుకమ్మ కార్యక్రమాలు జరిపిన అందులో నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం ఇదే సూరంపల్లిలో రాత్రి పది గంటలకు చేరుకున్న బహుజన బతుకమ్మ యాత్ర పది గంటల వరకు ఎదురు చూస్తూనే ఉన్న అక్కలు ఇవాళ ఇక్కడికి రాగానే పోషక్క కలవంగానే ఒక మాట అన్నది, మాకు బతుకమ్మ లేకుండా చేసిండ్రు కదా, అటువంటి బతుకమ్మను ఈ ఊర్లో మీ ద్వారా ఆడుకున్నమక్క, అప్పటి నుంచి ఈ చెరువులో దిగుతున్నమక్క, ఇప్పటికీ ఈ బతుకమ్మ ఆడుకుంటున్నాం, ఆ చెరువులోకి దిగుతున్నాం అని చెప్పేసి మాట్లాడింది అక్క. ఇది నిజంగా అది చిన్న విషయంగానే అనిపించవచ్చు, కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు అని గట్టిగా మనం చెప్పక తప్పదు. ఎందుకంటే బతుకమ్మ అంటే నవధాన్యాల సంస్కృతిలో భాగమైనటువంటి పండగ, అది ఒక పూలను గౌరవించేటువంటి పండగ, అది ఆడబిడ్డల పండగ. ఆడబిడ్డ అంటే గౌరమ్మ గౌరమ్మ అనుకుంటారు. గౌరమ్మ అంటే ఏదో మట్ పసుపు ముద్దతోటి రెండు బొట్లు పెట్టి ఉండేటువంటి కాదు కాదు. గౌరమ్మ అంటే ఆడబిడ్డ. ఆడబిడ్డ అంటే ఈ సృష్టికి మూలమైనటువంటి. అట్లా మనమంతా అనుకుంటున్నటువంటిది పండగలు పబ్బళ్ళు సాంప్రదాయకంగా ఏదో సనాతన సాంప్రదాయంలో భాగమైనటువంటి పండగ కాదు ఇది. అందుకనే పంటలు కొత్తగా ఇంటికొచ్చేటువంటి సందర్భంలో చేసుకునేటువంటి పండగ, ప్రకృతి పర్యావరణంతో పండగ, అన్నింటికంటే మించి శ్రమజీవుల పండగ ఇది, బహుజనుల పండగ ఇది. ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు ఏ చెట్లు చెమలతోటి, ఏ వాగు వంకలతోటి, ఏ ప్రకృతితోటి, ఏ పర్యావరణంతో ముడిపడినటువంటి జీవితాలు ఏవైతే ఉన్నాయో ఆ జీవితాల యొక్క పండుగ అది. కానీ అనేక సంవత్సరాలుగా ఈ కావాలని ఈ పండుగకు కొంతమందిని దూరం చేసినటువంటి పరిస్థితిలో అసలు మాకు ఈ పండుగే లేదు కదా అనేటువంటి భావనలో ఉండిపోయినటువంటి సందర్భంలో ఇది జరుపుకుంటే ఏమైనా ఉంటే అది మీరే జరుపుకోవాలి, మీకు దూరమైంది కాదు ఈ పండుగ, ఆ పండుగనే మీకు దగ్గరగా ఉండేటువంటి పండుగ అని చెప్పేసి ఈ సురంపల్లి గ్రామానికి వచ్చి వాళ్ళని తీసుకొని హనుమంతుని గుడి దగ్గర ఉన్నటువంటి ఆ గ్రౌండ్లో ఊరు ఊరంతా కదిలి అన్ని కులాల వాళ్ళు కలిసి బతుకమ్మ ఆడుకుంటున్నటువంటి సందర్భంలో ఒక మహిళకు కావాలని పూనకం తెప్పించి ఇక్కడికి అంటరానోళ్ళు వచ్చిండ్రు, పడరానోళ్ళు వచ్చిండ్రు, కాబట్టి అంటైపోయింది ముట్టయిపోయింది అని చెప్పేసి పెద్ద ఎత్తున సిగముగిపించిండ్రు. అయితే మేము పాట పాడుకుంటా పాట పాడుకుంటా మెట్లెక్కి పై మెట్టు దాకా పోయేసరికి ఆటోమేటిక్గా ఆమె కూడా మాతో పాట పాడడం మొదలుపెట్టింది. ఇది నిజంగా పూనకం అనుకోవాలనా, నిజంగా శిగం అనుకోవాలనా? కావాలని కుట్ర చేసి కొంతమంది దళితులు వచ్చిండ్రు గనక ఈ ఊరికి దూరంగా విసిరివేయబడ్డట్టుగా ఉన్నటువంటి వాడల నుంచి వాళ్ళు వచ్చిండ్రు గనక ఇక్కడ ఆడుకోవడానికి వీల్లేదని కొంతమంది మనుషులలో బాగా నాటుకుపోయినటువంటి ఏదైతే ఉన్నదో ఆ భ్రమలల్లో ఉన్నారు గనక వాళ్ళు చేసినటువంటి కుట్రన ఇది మీరు ఒక్కసారి ఆలోచించాలని కోరుతున్నా. అట్లా వాటిని భగ్నం చేసి మనం ఆ రోజంతా కలిసి ఆడబిడ్డలతోటి ఆడుకున్నాము, పాడుకున్నాము, అందరము కలిసి ఊరి చెరువులోకి దిగినాం. అది చీకటిగా ఉంది, రాత్రి పదకొండున్నర దాదాపు పన్నెండు అయిందేమో చెరువులోకి పోయేసరికి. ఆ చెరువులో ఏ అక్కనో కానీ నన్ను పట్టుకొని ఏడ్చేసింది, అక్క మేము ఇప్పటి వరకు ఈ చెరువులలో ఈ బతుకమ్మలు వదలలేదు, ఈ ఆట లేదు మాకు, ఈ పాట లేదు, ఈ చెరువులోకి దిగి ఈ నీళ్లను ముట్టుకునే పరిస్థితి లేదు, కానీ ఇయ్యాలటి నుంచి ఈ చెరువు కూడా మాదే. అంటే మహత్ చెరువులోకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ పద్ధతిలోనైతే ఒక ఉద్యమంగా తీసుకొని ముందుకు సాగిండో అట్లాంటి ఉద్యమంలో భాగంగా ఇయ్యాల ఇక్కడ సూరంపల్లిలో జరిగింది. అది బహుజన బతుకమ్మ నిర్వహణలో భాగంగా జరిగినటువంటి ఈ చెరువులో ఇక్కడ ఈ ఆట, ఈ పాట, ఈ చెరువులోకి దళితులంతా కూడా దిగినటువంటి సందర్భం. ఇప్పటికీ ఆడుకుంటున్నారు, ఇప్పటికీ ఆ చెరువులోకి పోతున్నారు. ఇది నిజంగా ఒక గొప్ప మార్పు అని మనం చెప్పక తప్పదు. అందుకోసమే మిత్రులారా, మనం ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని చేసినా ఇవాళ అసమానతల సమాజం ఇది. అనాదిగా ఈ సమాజాన్ని ఒకవైపుగా తీసుకుపోవడానికి పెద్ద ఎత్తున కుట్రలు చేస్తున్నారు. ఇంతకుముందు తమ్ముడు చాలా స్పష్టంగా ఎట్లా కుట్ర చేస్తున్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఇంకొకటి, ఇవాళ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి భగవద్గీతను ముందుకు తీసుకురావడానికి ఇంకొక పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతూ ఉంది. దీన్ని మనం చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మొత్తంగా ఎక్కడికక్కడ కులాల పేరుతోటి మతాల పేరుతోటి విభజించు పాలించు అనేటువంటి పద్ధతిలో ముందుకొస్తున్నటువంటి దాంట్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బలి పశువులం కావద్దు అని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే ఇలా మనం ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. ఇక్కడ అనేక పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాలలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా సమసమాజ స్థాపన జరగాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు, అట్లాంటి పోరాటాల్లో అట్లాంటి మహోద్యమంలో మీరంతా కూడా కలిసి సాగాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అంటే మేమేదో కొత్తగా మీకు పోరాటాల గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రాంతంలో ఎన్ని పోరాటాలు జరిగినాయో, ఎక్కడెక్కడ విజయాలు చూసిండ్రో, ఇంకా అనేక పోరాటాలు జరపాల్సినటువంటి అవసరం ఉందో ఆ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. అయితే ఇంకొక మాట కూడా, మొన్న మేము ఈ బతుకమ్మ బహుజన బతుకమ్మ కార్యక్రమంలో భాగంగా జనగామలో పెట్టిన సందర్భంలోనే మహబూబాబాద్ జిల్లా మరిపెడ గ్రామంలో మూడు దిమ్మెలు పెట్టుకున్నారట బతుకమ్మ ఆడుకోవడానికి. అది ఊడువంగా ఊడువంగా ఒక దిమ్మె ఎగిరిపోయిందట. ఎవరిది ఎగిరిపోయింది అంటే దళితులది ఎగిరిపోయింది. మిగతా వాళ్ళ దిమ్మెలు మాత్రం చాలా భద్రంగా ఉన్నాయి అక్కడ. ఒక అక్క మాత్రం తట్టుకోలేక ఊడిస్తేనే ఊడిపోయేంత బలహీనంగా లేదు మా దిమ్మె, మీ దిమ్మలు ఎట్లున్నాయి, మా దిమ్మె ఎట్లా లేదు, మేము ఆడుకోలేకపోతే మీరు కూడా ఆడుకోవడానికి వీల్లేదు, ఆ శివునికి మీరెంతో మేమంతే. బహుశా అక్కడ శివాలయం ఉన్నట్టుంది, ఆ ప్రాంగణానికి సంబంధించినటువంటిది ఆ స్థలంలో అక్కడ వాళ్ళు ఆడుకున్నట్టున్నారు. మీరు కూడా ఆడుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి బహుశా మీరంతా కూడా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. అది పెద్ద సంచలనమైంది. ఇట్లాంటి సంఘటనలు అనేక చోట్ల జరుగుతున్నాయి. కులం వేరు వేరు సంబంధించినటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఒక బాధాకరమైనటువంటి అంశము. ఇలా కులాలు ఎక్కడివి, మతాలు ఎక్కడివి, ఇవన్నీ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ చాలా ఆ భావజాలం ఏదైతే ఉన్నదో, అంటే కొంతమంది మీద మీద కులాలు లేవు మతాలు లేవు అని కొంతమంది చెప్తుండొచ్చు కాక, కానీ ఖచ్చితంగా ఇంకా కులాలు ఉన్నాయి, ఇంకా వాటిని బలంగా నాటుకుపోవడానికి కుటిల ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాటి పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి కూడా సైంటిఫిక్ రీజన్గా ఈ మధ్యకాలంలో కొంతమంది మిత్రులు చెప్పిండ్రు, ఒకే కులంలో అందులోనూ ఇంకా మేనరికంలో అట్లాంటి వాళ్ళని చేసుకున్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ పుట్టే పిల్లలు చాలా అంగవైకల్యంతోటో మానసిక రుగ్మతలతోటో పుట్టేటువంటి ప్రమాదం ఉంది. అనవసరంగా వాళ్ళ జీవితాన్ని బలపెట్టొద్దు. కాబట్టి కులాలు వేర్వేరు కులాలు వేర్వేరు మతాలను చేసుకున్న పిల్లలు మాత్రం చాలా హెల్తీగా అంటే ఆరోగ్యంగా, తెలివిగా, చురుగ్గా కూడా ఉంటున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఆ దిశగా మనం ఆలోచించాలి. నిన్ను కోస్తే రక్తం రాదు, నన్ను కోస్తే రక్తం రాదు అనుకోవడానికి లేదు. నిన్ను కోసినా రక్తమే వస్తుంది, నా చేయి కోసుకున్నా రక్తమే వస్తుంది. నీ ఒంట్లో ఉన్నది రక్త మాంసాలే, నా ఒంట్లో ఉన్నది రక్త మాంసాలే. ఈ కులాలు మతాలు అనేటువంటివి కావాలని పనిగట్టుకొని కొంతమంది వాళ్ళ స్వప్రయోజనాల కోసం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి దానికోసమే వాళ్ళు చేసేది తప్ప దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ మనసులలో తెలుసు, కానీ వాటిని అడ్డం పెట్టుకుంటే తప్ప వాళ్ళ పబ్బం గడవదు. అందుకోసం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలకి మనమంతా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకోసం ఇక్కడ జరిగినటువంటి పోరాటాల్ని మరొకసారి నెమరు వేసుకొని, ఇక్కడ జరిగినటువంటి విజయాల్ని మరొకసారి నెమరు వేసుకొని, ఎవరెవరైతే అమరత్వం పొందిండ్రో, ఇక్కడ సుభాష్ అన్న జాడలున్నాయి, సంజీవ్ అన్న జాడలున్నాయి, రియాజ్ అన్న జాడలున్నాయి, వాళ్ళందరి జాడలున్నాయి. ఆ అడుగు జాడల్ని మనం ఎప్పుడు కూడా మరిచిపోరాదు. అవునన్నా కాదన్నా అది సత్యము అనేటువంటి విషయం మీరంతా కూడా గమనించుకోవాలి. డాక్టర్
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే గురుతుల్యులుగా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, వీళ్ళంతా కూడా సామాజిక విప్లవకారులు. వాళ్ళు ఎంచుకున్న దారి వీళ్ళు ఎంచుకున్న దారి కొంచెం వేరు వేరు కావచ్చు, కానీ అంతిమంగా మాత్రం అది సమాజ మార్పు కోసం సాగేటువంటి పోరాటమే తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఆలోచించాలని ఇవాళ ఇక్కడ ఇన్నేళ్ల తర్వాతనైనా సరే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికోసం తమ్ముడు మహేందర్, నాకు కొడుకు వరుస అయినటువంటి బాబు సంతోష్ ఎంత ప్రయత్నం చేసిండ్రో, వాళ్ళ టీం అంతా కూడా, వాళ్ళ మిత్ర బృందం ఇంకెవరెవరు ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా కష్టపడ్డారు. అంటే ఒక విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడానికే ఇంత కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచించాలి. అందుకనే దీని వెనకాల ఉన్నటువంటి కథా కమామేష్ ఏందనేది కూడా మీరు ఆలోచించుకోవాలని, తప్పనిసరిగా వీటికి అంటే ఇవాళ సమాజంలో పాతుకుపోయినటువంటి రుగ్మతలు ఏవేవి ఉన్నాయో అవన్నిటికీ వ్యతిరేకంగా ఒక ఉద్యమంగా ముందుకు సాగితే తప్ప అది సాధ్యం కాదు. అట్లా సాగేటువంటి మహోద్యమంలో మీరంతా భాగస్వాములు కావాలని, అట్లా జరిగేటువంటి న్యాయమైనటువంటి పోరాటంలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా టఫ్గా మేము తప్పనిసరిగా మీ అడుగులో అడుగై ఖచ్చితంగా కదులుతామని మరొకసారి తెలియచేస్తూ, మీరు ఇంత దూరం ఒక ఆడబిడ్డగా పిలిచినందుకు మరొకసారి మీ అందరికీ తెలంగాణ ఉద్యమాభినందనలు, విప్లవాభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై నవ తెలంగాణ, జై నవ తెలంగాణ.
జై తెలంగాణ, జై నవ తెలంగాణ, జై నవ తెలంగాణ.
పోరాడుదాం కుల వివక్షతలకు వ్యతిరేకంగా, పోరాడుదాం కుల వివక్షతలకు వ్యతిరేకంగా.
పోరాడదాం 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 పోరాడదాం.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
Thank you.
జై బహుజన తెలంగాణ. మంచిది మంచిది.
వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది, కాలగతుల గన్నది,
స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది.
అరే యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది,
యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది.
ఎత్తిన పిడికిళ్ళను గలిపే ఉద్యమ సారథి, త్యాగాల వారధి.
వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది.
ఇది సమత కలలో గంటున్నది, సంగ్రామమెత్తుకుంటున్నది,
ఇది సమత కలలు గంటున్నది, సంగ్రామమెత్తుకుంటున్నది.
ఈ మట్టిలో త్యాగ పరిమళం విరబూసి నవ్వింది, ఎర్రమల్లెలయ్యింది.
వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది.
ఈ నేల తెగువను గన్నది, పోరాట కాంతులీనుతున్నది.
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 ఈ అరుణోదయ ప్రణమిల్లి సలామన్నది, లాల్ సలామన్నది, సలాము లాల్ సలాము, సలాము లాల్ సలాము. అమరులకు సలాము, అరుణోదయ సలాము, అమరులకు సలాము, అరుణోదయ సలాము, అరుణోదయ సలాము.
అరుణోదయ సలాము. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఇవాళ తెలంగాణ సంస్కృతి చరిత్ర గురించి మనమందరం కూడా కొంత తెలుసుకున్నాం, ఇంకా తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. భిన్న సంస్కృతుల కలయిక ఈ తెలంగాణ, అందులోనూ హైదరాబాద్. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా,
గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ సెరువు అలుగులు దుంక సిలుక వన్నెల సెలుక, మంచనెక్కి రాత్రి కాసేను నెలవంక,
మంచలెక్కి రాత్రి కాసేను నెలవంక, మంచలెక్కి రాత్రి కాసేను నెలవంక.
జొన్న పిసికిలు తల్లి పాలాలరా, జొన్న పిసికిలు తల్లి పాలాలరా, పాల పిట్ట వాలికెంతుందిరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై, జగతిలో వెలుగొంది తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు.
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మ గౌరవంగా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవంగా ఎలుగెత్తి చాటింది తెలంగాణరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ పాటలంకితమివ్వ ఏ రాజులెందుకని కుర్చీ నుండి ప్రజా కవులాదాకా,
పాలకుర్తి నుండి ప్రజా కవులాదాకా, పాలకుర్తి నుండి ప్రజా కవులాదాకా.
సమరాగ్ని కలములో నింపుకోగా, సమరాగ్ని కలములో నింపుకోగా, సామాజిక న్యాయముంపుకోగా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు కన్నడ మరాఠీ కలగలిసయాసలు.
కన్నడ మరాఠీ కలగలిసే యాసలు, కన్నడ మరాఠీ కలగలిసే యాసలు.
జానపదులు తేనెలొలికేనురా, జానపదులు తేనెలొలికేనురా, దేశ సంస్కృతి ఈడ నడయాడురా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. జై భీమ్.
అక్క జై vimalakka.